Hi, good afternoon. అందరు ఎలా ఉన్నారు? భోజనం చేశారా? నేను ఇప్పుడే ఈ వర్క్ చేసి ఇంటికి వచ్చాను. ఈ మధ్య నాకు మూడు రోజుల నుంచి వర్క్ బాగుంది. ఒక చెల్లెలు శ్రీమాత్రే నమః అని. ఆ రోజు నుంచి నాకైతే వర్క్ బాగుంది. Thank you చెల్లెమ్మ. ఈ భోజనం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇష్టపడతారండి. నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పెరిగాను కాబట్టి అక్కడ సముద్రం దగ్గర అక్కడ ఎక్కువ ఈ మెత్తాలు, వంకాయ పులుసు ఇట్లాంటి రోజు మధ్య రోజు రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి మా అమ్మమ్మ వండుతుంటుంది. ఈ మధ్యకాలంలో ఇక్కడ మా తాత నాయనమ్మ ఇంటికాడైతే ఇవి తినరు పెద్దగా. సూపర్గా ఉంది కూర, మెత్తాలు వంకాయ పులుసు. అయితే మా ఆవిడకి ఇష్టం లేదు ఇవి, ఆమె తినదు. మా కూతురికి అసలు నచ్చదు, అసలు ఒప్పుకోదు, ఆమె గొడవ చేసిద్ది. మా పిల్లలు ఎవరు తినరు. నాకు ఒక్కడికే మా అమ్మమ్మ ఇంటికాడ అలవాటు కాబట్టి నా కోసం మా ఆవిడ చేసి పెట్టింది వంట, వాళ్ళు వేరే చేసుకుంటారు. ఇది చాలామందికి దీని రుచి తెలిసిన వాళ్ళు మటుకు చాలామంది ఇష్టపడతారు, చాలామందికి ఇది ఇష్టం కాదు. ఎంతమంది ఎక్కువ ఇష్టపడతారో అదే స్థాయిలో ఇష్టం కాదు చాలామందికి. మీలో ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి. కూర అయితే సూపర్గా ఉంది.
ఒక చిన్న మాట, ఎవరైనా సరే ఎవరినైనా కొంచెం ఆలోచించి మాట్లాడాలా, బాధ పెట్టే మాటలైతే మాట్లా మాట్లాడొద్దండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కోసారి కొన్ని కొన్ని తెలియకుండా వస్తుంటాయి. అలాంటి మాటలు బాధ పెట్టే విధంగా ఎవరు మాట్లాడొద్దు. అది.
అది thank you all my YouTube friends.